ఎందుకు ఆంధ్ర గ్రోత్ కావాలని కోరుకునేవాడిని కాబట్టి.
అవును. అవును. హ్మ్.
అట్లాగా జరిగినాయి. అక్కడ విషయం ఏంటయ్యా అంటే ఈ వైసీపీకి ఉన్న అతిపెద్దదైనటువంటి మైనస్ ఇప్పుడు బయటపడింది ఈ 10 రోజులు.
హ్మ్.
jagan విదేశాలకు పోయాడు.
హ్మ్.
ఇక్కడున్న వైసీపీ కేడర్ అందరి ఫీలింగ్ ఏంటంటే పొరపాటున చంద్రబాబు నాయుడు గనక మీ అన్నం మంచిది చాలా అన్నారు అనుకోండి, చెత్ అన్నం మంచిదని అట్ట అంటావని తిడతారు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
అన్నం వల్ల నాశనం అయిపోతుంది, అదేదో రొట్టెలు తినాలి అంటారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
అదే చంద్రబాబు నాయుడు కనుక రొట్టెలు తింటే ఆరోగ్యం కనుక అంటే ఏంటి, ఈ రైతుని చంపేస్తావా నువ్వు, ఇదో పెద్ద కుట్ర అంటారు వీళ్ళు.
హ్మ్.
అంటే ప్రతిదాన్ని వ్యతిరేకించాలనే ఒక అడమెంట్ మెంటాలిటీ పెంచేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
దీన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసే వ్యవస్థ లేదు వీళ్ళ దగ్గర.
హ్మ్.
పాలసీ డెసిషన్ ఏది తీసుకోవాలి అన్నటువంటిది jagan ఉన్నప్పుడు తీసుకోవాలా, లేకపోతే అదేదో పాలిట్ బ్యూరో తెలుగుదేశంలో ఉన్నట్టు వీళ్ళు ఏదో ఏది పొలిటికల్ అడ్వైజరీ కమిటీ అని పెట్టుకున్నారు.
అవును.
అది చెప్పేదాకన్నా ఆగాల. ప్రతిదానికి మనం వ్యతిరేకించాలి.
హ్మ్.
చంద్రబాబు నాయుడు అమరావతి అన్నాడు కాబట్టి మేము వ్యతిరేకిస్తాం, చంద్రబాబు నాయుడు రాయలసీమ అన్నాడు కాబట్టి మేము వ్యతిరేకిస్తాం అనేటటువంటి ఒక టీం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ ఏంటంటే మీడియా ఫోకస్ కోరుకునే బ్యాచ్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
మీడియా ఫోకస్ కోరుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకి ఎవరు ఫీడ్బ్యాక్ ఇచ్చేవాళ్ళు లేరు, వాళ్ళందరినీ సమన్వయం చేసి.
హ్మ్.
కాబట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా మాట్లాడేశారు. వాళ్ళు మాట్లాడింది డేటా సెంటర్ గురించి, వాళ్ళు మాట్లాడింది నీళ్లు తాగేస్తారనేసి, వాళ్ళు మాట్లాడింది పవర్ షార్ట్ సర్క్యూట్స్ వస్తాయని, వాళ్ళు మాట్లాడింది లాస్ ఏంజల్స్.
హ్మ్. ఓకే. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
నాకు కనీసం కొన్ని వందల మెసేజ్లు వచ్చి ఉంటాయి, నేను డేటా సెంటర్కి సపోర్ట్ చేస్తున్నాను, ఏంటండి మీరు దాన్ని, అది ఆ దేశాల రిపోర్ట్లు కూడా నాకు పంపించారు.
హ్మ్.
పంపిస్తే నేను చెప్పా, అరే బాబు, నేను వీడియోలు కూడా చేశా, ఫార్మా కంపెనీల నుంచి వచ్చిన కాలుష్యం కారణంగా చచ్చిపోతున్నాయి అక్కడ ఉన్నటువంటి జలచరాలు, మన మత్స్యకారులు ఏడకి
హ్మ్. హ్మ్.